హాయ్, హలో, నమస్తే. Welcome to karakavalasa kurrodu YouTube channel. మీరు ఇప్పుడు చూడబోయేది Palani అండి. Palani ఇది రైల్వే స్టేషన్. ఇక్కడ నుండి బయటకు వెళ్తే అక్కడ నుండి ఆటోలు కానీ గుర్రపు బండ్లు కానీ ఉంటాయి. అక్కడ నుండి Palani కొండ దగ్గరికి చేరుకోవచ్చు. అక్కడ నుండి మెట్ల మార్గంగా తోవ ఉంటుందండి. తర్వాత ఏజ్డ్ ఉంటే ట్రైన్ ద్వారా, ఎక్సిలేటర్ ద్వారా వెళ్ళొచ్చండి. ఈ టెంపులు చాలా గొప్ప ప్రసిద్ధి ఉందండి. ఇది పూర్వం విఘ్నాధిపతి కోసం శివపార్వతులు విఘ్నేశ్వరుడుకును సుబ్రహ్మణ్యం స్వామికి ఒక పరీక్ష పెడతారు. ఎవరైతే ముందు ముల్లోకాలు తిరిగి ముందు ముల్లోకాల్లో తిరిగి ముందు వస్తారో వాళ్ళకి విఘ్నాధిపత్యం ఇస్తా అని వాళ్ళకి చెప్పడం జరుగుతుంది. అయితే ఆ మాట వినంగానే నెమల వాహనం వేసుకొని సుబ్రహ్మణ్యం స్వామి బయలుదేరుతారు. వినాయకుడు ఏం చేస్తాడంటే వాళ్ళ తల్లిదండ్రుల చుట్టూ మూడు సార్లు తిరుగుతారు. మూడు సార్లు తిరిగితే మొత్తం ముల్లోకాలు తిరిగినంత పుణ్యఫలం అనేసి ఆయన చెప్తారు. సుబ్రహ్మణ్యం స్వామి వచ్చినప్పటికీ ఈయనకి విఘ్నాధిపత్యం ఇవ్వడం జరుగుతుంది. ఆ కోపంతో అలిగి ఈ భూలోకంలో వచ్చి ఈ కొండపైన కూర్చొని అలిగి కూర్చుంటాడు సుబ్రహ్మణ్యం స్వామి. శివపార్వతులు వచ్చి ఆయనకి ఇక్కడ వరమీయం జరుగుతుంది. ఇక్కడ నువ్వు వెలిసి ఉంటావు, నీ నువ్వు ఇక్కడ వెలిసి ఉంటావు, నిన్ను దర్శనం చేసుకొని నిన్ను పూజించే వాళ్ళకి బుద్ధి జ్ఞానం సకల సంపదలు వస్తాయని ఆయనకి వరం ఇవ్వడం జరుగుతుంది. అప్పుడు ఆ కొండపైన సుబ్రహ్మణ్య స్వామి వెలిశారు. చాలా ప్రసిద్ధిగాంచింది ఇది. తర్వాత దీనికి ఇంకొక కథ కూడా ఉందండి. పూర్వం ఇడింబి అని ఒక రాక్షసుడు ఉండేవాడు. ఆ రాక్షసుడు పోతాం రాక్షసి రాక్షసులంతా చనిపోయారనమాట. చనిపోయిన తర్వాత ఒక్కడు ఉంటాడు. ఒక్కడు ఉన్న తర్వాత శివుడి దగ్గరికి వెళ్ళి అడుగుతాడు, నేను నన్నేం చేయకండి, నేను మారిపోయాను అనేసి వరం పొందడానికి అడుగుతాడు. నీలో రాక్షస గుణాలు లేనంత వరకు నువ్వు బాగుంటావు అనేసి వరం ఇవ్వడం జరుగుతుంది. అయితే ఆయన వాళ్ళు చూడండి, Tamil Nadu లో నాలుక పెట్టుకొని కావిడి అది వేసుకొని వస్తారు కదా, దీని గురించి అన్నమాట. అప్పుడు ఇడింబిరికి రెండు కొండలు కావిడి వేసుకొని వస్తుంటాడు. వచ్చినప్పుడు సుబ్రహ్మణ్యం స్వామి ఏం చేస్తాడంటే ఆయనకు కోపం తెప్పించేలా ప్రవర్తిస్తాడు. ప్రవర్తించినప్పుడు ఆ రాక్షసుడు సుబ్రహ్మణ్యం స్వామికి చంపడానికి ఆయన కావిడి దింపేసి ఆయన వెంబడి పరిగెడుతుంటాడు. పరిగెట్టేటప్పుడు ఆయన రాక్షస గుణాలు ఇంకా ఉన్నాయని ఆయన సంహరించడం జరుగుతుంది. మెట్ల ద్వారా వచ్చేటప్పుడు ఫస్ట్ ఇడింబి రాక్షసుడు ఆయనది ఉంటుంది కింద టెంపుల్ మెట్ల ద్వారా వచ్చేటప్పుడు చూడండి, ఆయనకు వరం ఇస్తాడనమాట.
ఫస్ట్ నిన్ను దర్శనం చేసుకున్న తర్వాత నా కొండపైకి వచ్చి నన్ను దర్శనం చేసుకుంటారని. అంత ప్రత్యేకత ఉందండి. సాక్షాత్తు శివపార్వతులే ఆ కొండపైకి వచ్చి ఆయనకి వరం ఇవ్వడం జరుగుతుంది. కింద ఇంకోటి ఏంటంటే ఈ టెంపుల్కి ఉన్నది ఆ స్వామివారిది ఒక మహాముని తొమ్మిది విష పదార్థాలతో ఆయన విగ్రహాన్ని తయారు చేయడం జరుగుతుంది. అంటే ఆ తొమ్మిది పదార్థాలు విడివిడిగా ఉన్నాయనుకోండి, అది విషపూరితంగా ఉంటాయన్నమాట. తొమ్మిది కలిపి చేసిందే, అభిషేకం చేసిందే మనకి అక్కడ లాస్ట్లో వచ్చేటప్పుడు తీర్థంగా ఇస్తారు. అది చాలా మంచిదండి. కంపల్సరీ తీర్థం అయితే మిస్ కావద్దు, తీర్థం తీసుకోవాలండి అందరూ. అది అభిషేకం చేసిన తీర్థం మనకి ఇస్తారనమాట. ఈ టెంపుల్ చాలా బాగుంటుందండి. ఇదేమో మెట్ల మార్గం ద్వారా వచ్చేది ఇక్కడ నుండి. వెనకేమో ఎక్సిలేటర్ ద్వారా ట్రైన్ ద్వారా వచ్చేవాళ్ళు వెనక నుండి వస్తారు. ఈ టెంపుల్ చాలా ప్రసిద్ధిగాంచింది. Palani Palani రైల్వే స్టేషన్ దిగంగానే అక్కడ నుండి ఆటోలు ఉంటాయండి. తర్వాత గుర్రపు స్వారీ బండ్లు ఉంటాయి. మన ఇష్టం, మనం ఎట్లయినా రావచ్చు. మెట్ల ద్వారా వస్తే బాగుంటుంది, ఇంకా చూడడానికి చాలా అందంగా ఉంటుంది. ఒక్కసారైనా సరే దర్శనం చేసుకునే అంత టెంపుల్ ఇదండి. చిన్నపిల్లలు కానీ చిన్నపిల్లలకు కూడా తీసుకెళ్తే ఆరోగ్యపరంగా, తర్వాత బుద్ధి జ్ఞానం పరంగా చాలా బాగుంటుందండి ఇది. పైనుండి చుట్టూ చూస్తే చాలా అందంగా ఉంటుంది, చాలా బాగుంటుంది. దూరంలో ఇంకొక కొండ కనిపిస్తుంది. అంటే అంటే అప్పుడు ఇడింబి అని చెప్పాను కదా, ఆయన కావిడేసుకుని వచ్చిందనమాట. అందుకే ఇప్పుడు కూడా పైనకి వెళ్ళేటప్పుడు కావిడి వేసుకుని Tamil Nadu లో ఎక్కువ వెళ్తుంటారు, మనం తక్కువ వాళ్ళు వెళ్ళేది. ప్లీజ్ ఈ ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోలు మీ ముందుకు వస్తామండి. Thank you.